Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి ఈరోజు నేను ఒక రెండు రోజుల నుంచి, అంటే నేను గురువారం సరికేసాను, మీకు తర్వాత బేరం చేసి చూపిద్దాం అనుకుంటే నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు. అంటే మోషన్స్, జ్వరం, మరి వైరల్ ఫీవర్స్ అన్నీ ఊరంతా ఉన్నాయండి. నేను వెళ్ళి ఆ రోజు తిరిగినా కూడా కొంతమందికి జ్వరాలు కూడా ఉన్నాయి. అలాగే ఆ వైరల్ ఫీవర్ ఏదో నాకు కూడా వచ్చింది. జ్వరంతో నేను చాలా బాధపడ్డాను. అయితే హెడ్ఏక్ అలాంటి ఏం లేదు, కానీ మోషన్స్ అను బాగా నడువు నొప్పులను, భుజాల నొప్పులు బాగా వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాను. ఫ్రెండ్స్, మరి ఆరోగ్యంగా లేకపోతే మనం ఏం చేయలేం. చూసారా, ఆరోగ్యంగా ఉండి ఉంటేనే మనం ఏదన్నా చేయగలం. తినటమైనా సరే, ఏదైనా పనులు చేసుకోవడం అయినా సరే, సంపాదించడానికైనా సరే, ముఖ్యంగా మనకి కావాల్సింది ఆరోగ్యం. అనారోగ్యం చేసిందనుకో మళ్ళీ దానికి ఒక నాలుగైదు రోజులు, ఐదు రోజులు కొంతమందికి తగ్గిద్ది, కొంతమందికి తగ్గదు, కొంచెం టైం తీసుకుంటుంది. కొంతమందికి వేరే వేరే రోగాలు రావచ్చు. ఒక నాకంటే మరి ఆ దేవుడి దయ వల్ల తొందరగా తగ్గిపోయింది. అయితే నేను రెండు ఇంజక్షన్లు చేశారు. అంటే శుక్రవారం పొద్దు తెల్లారుజాము నుంచి స్టార్ట్ అయిందనండి. నా పరిస్థితి బాగలేదు, దారుణం అయిపోయింది. ఆ తెల్లారుజామున అంటే మరీ దారుణంగా అయిపోయింది. సరే అని చెప్పేసి ఇక మా అబ్బాయి ఆ రోజు సాయంకాలం తీసుకెళ్ళి, ఈ లోపు నా దగ్గర ఉన్న మెడిసిన్ కొన్ని వేసుకున్నాను, కొంచెం ఉపశమనం లభించింది. సాయంకాలం మళ్ళీ మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్కి వెళ్ళిపోయాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్తే రెండు ఇంజక్షన్లు చేసి కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. పర్వాలేదు. ఆ రోజు సాయంకాలం లేచి కూర్చోగలిగాను. ఇంకా శనివారం సెలవు పెట్టాను. ఆదివారం కూడా నీరసంగానే ఉంది, ఒంట్లో కనీసం ఫుడ్ లేదు కాబట్టి ఉంది. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నాం అంటే ఆరోగ్య పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది. మన ఇళ్లల్లో మన పిల్లలే కానీ మన పెద్దవాళ్లే కానీ ఇలా జ్వరాల బారి పడి బారిన పడి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎవరైనా సరే చాలా తొందరగా మేల్కోవాలనుకుంటే మెడిసిన్స్ తీసుకొని తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరి ఆ ఇంజక్షన్సే కానీ అవి కానీ ఆ ట్రీట్మెంట్స్ చాలా తొందరగా, చిన్నపిల్లలు అయితే చాలా తొందరగా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మరి ఆ రోజు నేను ఇబ్బంది అయ్యి నెక్స్ట్ అంటే సండే కూడా నేను సెలవు పెట్టేశాను. సోమవారం పొద్దున నాకు కొంచెం ఓపిక వచ్చింది, అయినా వెళ్ళగలను అనే నమ్మకం మీద నేను వెళ్ళిపోయాను. అయితే టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదు. సరే మా ఆవిడ అందే, అయ్యా బండి తిరుగుతున్నావు, ఎక్కువసేపు తిరగబాకు, తొందరగా వచ్చేయలే, డబ్బులు లేకపోయినా పర్వాలేదు అని చెప్పేసి ఆమె అంది. సరే అని చెప్పేసి నేను అయినా సరే నా టార్గెట్ పూర్తి చేసేస్తున్నాను. ఒక వెయ్యి రూపాయలు మాత్రమే, వెయ్యి యాభై రూపాయలు వచ్చినాయి. అంటే బాగా ఎంజాయ్ చేస్తుంది, నా వల్ల కావట్లేదు. అయితే ఒక రెండు ఇడ్లీ ఒక టిఫిన్ అయితే చేశానండి, పర్వాలేదు. ఆ టిఫిన్ చేసిన తర్వాత కొంచెం ఓపిక వచ్చింది. అలా అలా తిరిగేసి ఎండ బాగా పెరిగిపోయి బట్టి చెమటలు కారిపోతున్నాయి. ఇక నా వల్ల కాదని చెప్పేసి అందులో నీరసం ఉంది, ఉన్న దాంట్లో అయినా సరే బోల్డ్ సందులు ఉన్నాయి, అయినా సరే వెయ్యి యాభై రూపాయలు అమ్మేసుకొని అసలు మొత్తం కలిపండి ప్రాఫిట్ కాదు, వచ్చేసాను, పర్వాలేదు. ఏంటంటే అనారోగ్యంగా ఉంటే అన్ని ఇబ్బందులే. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు, కాంటాక్ట్ చెయ్యండి. నాకు కామెంట్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తానని చెప్తున్నా. మీరు ఎవరు రిప్లై అంటే కామెంట్ పెడుతున్నారు కానీ నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను, మీ దగ్గరికి ఎలా రావాలను ఎలా రావాలి ఇలాంటి కామెంట్లు పెడుతున్నారు. అట్టా కాదు, ఏదన్నా పర్ఫెక్ట్గా డైరెక్ట్గా చెప్పేసేయండి. దేనికి ఎందుకు వ్యాపారం చేయదలుచుకున్నారా, ఏ ఊర్లో ఉన్నారు, ఎక్కడున్నారు, విజయవాడకి ఎంత దూరంలో ఉన్నారు, అవన్నీ కామెంట్లు పెట్టేయండి. మీరు పలానా ఊర్లో ఉన్నారనుకుందాం, ఒక ఏలూరులో ఉన్నాను అనుకుందాం, నేను ఏలూరులో ఉన్నాను, ఏలూరులో నుంచి నేను కామెంట్ పెడుతున్నానని చెప్పి అలా పెట్టండి. ఎందుకంటే మళ్ళీ మీకు మీది ఏ ఊరు అని చెప్పి నేను మీకు రిప్లై ఇవ్వాల్సి వస్తుంది, నేను కామెంట్ పెట్టాల్సి వస్తుంది. అట్టా కాదు, మీరు వ్యాపారాలు చేయాలనుకుంటే తిరిగి వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారా, షాపు రూపంగా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారా, మీరు ఎవరైనా సరే నా దగ్గరికి సంప్రదించవచ్చండి. నేను అన్ని వివరాలు మీకు పూర్తి వివరాలు నేను ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం మీద ఇస్తాను. మీరు కూరగాయల వ్యాపారాలు చేసుకున్నా దాని గురించి కూడా కొంచెం వివరాలు ఇస్తాను. చిన్న చిన్న ఇంకా వేరే వ్యాపారాలు చేయాలనుకున్నా కూడా దాని గురించి కూడా వ్యాపారాల గురించి చిన్న చిన్న వ్యాపారాల గురించి నేను మనిషికి డైలీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదించుకునే మాత్రమే చిన్న వ్యాపారాలు మాత్రమే చెప్తాను. మీరు షాప్ ఐటమ్ అనుకోండి, షాప్ ఎప్పుడైతే పెట్టుకున్నామంటే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎందుకంటే షాప్కు రెంట్ కావాలి, గుడ్ will కావాలి, ఫర్నిచర్ కావాలి, మరి లైటింగ్స్ అని పెయింట్స్ అని ఇలాంటి కొంచెం ఖర్చు అవుతాయి అదనంగా. మరి అది కూడా ఒక రద్దీ ప్రాంతంలో మనం చూసుకొని పెట్టగలిగితే మనకి వచ్చే ప్రాఫిట్ వస్తుంది, నిదానంగా ఎక్కుతుంది, వెంటనే ఎక్కేయాలంటే ఎక్కదు. ఇలాగా మన వీడియోలు చేసి చాలా మంది, నేను మొన్న మచిలీపట్నం వెళ్తే సాయి అనే కుర్రవాడు, ఆ బాబాయ్ గారు మిమ్మల్ని చూసి ఇంతకుముందు ఇన్ని లేవు, మీ వీడియోలు చూసి ఇగో ఇంతమంది ఇల్లు ఇల్లు కూడా ఇంతకుముందు లేరు అసలు, ఈ బస్ స్టాండ్ చుట్టూ కూడా ఇలా పెట్టుకున్నారని చెప్పేసి ఆ సాయి అనే మచిలీపట్నం కుర్రోడు మనతో మాట్లాడి, ఎందుకంటే నేను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను, భోజనం చేశాను, అన్ని విషయాలు మీకు చెప్పాను. అయితే ఇప్పుడు ఈ రోజు మరి పరిస్థితి ఏంటంటే, మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే రండి, వ్యాపారాలు చేద్దాం. ఎలా చేస్తారు? మీకున్న డబ్బులతోనే చేయండి. తిరిగి వ్యాపారం చేస్తారా? ఓ పదివేల రూపాయలు సరిపోతాయి, ఓ పది పదిహేను వేల రూపాయలు ఈజీగా సరిపోతాయి. మీ దగ్గర తో తోపుడు బండి ఉన్నా, లేకపోతే రిక్షా బండి తోసుకునే బండి ఉన్నా, లేకపోతే టీవీఎస్ ఎక్సెల్ బండి ఉన్నా, టీవీఎస్ ఎక్సెల్ బండి కంటే కొంచెం హెవీ ఖర్చు అవుతుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ పెట్టి అన్ని రెడీ చేసుకోవాలి. వ్యాపారం అంటే ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే ఎస్టిమేషన్ వేసుకోండి. ఏదో రెండు వేలు సంపాదిస్తాను, మూడు వేలు సంపాదిస్తాను మాత్రం మటుకి వ్యాపారానికి అయితే ఎవరు రావద్దు. ఎందుకు ఖచ్చితంగా మాట చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఈ వ్యాపారంలో ఒకటేనండి, ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే సంపాదించడానికి అవకాశం ఉంటుంది. వేలు వేలు సంపాదించేసి మనం దాచేసుకుందాం చేసేసుకుందాం అంటే, ఎందుకంటే తిరిగి తిరిగి వ్యాపారం చేసుకునేది కష్టపడాలి. అదే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మేము చేయలేము అనుకున్న వాళ్ళు మీరు కొంచెం అక్కడ ఆగండి. ఎందుకంటే ఎక్కువ సంపాదన కావాలనుకునే వాళ్ళు ఇంక వేరే వ్యాపారాలు ఏమైనా ఉంటే చేసుకోండి. నేను మాత్రం ఏంటంటే ఒక ఐదు వందల రూపాయల నుంచి ఒక వెయ్యి రూపాయల రూపాయలు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకునే వ్యాపారాలు ఇందులో ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ కానీ కూరగాయలు కానీ కొంచెం కొంచెం చిన్న చిరు వ్యాపారాలు ఇంకా ఉన్నాయి. వాటి గురించి కూడా నేను మీకు వివరంగా చెప్పగలను. అయితే ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి? ఇప్పుడు మొన్న హనుమకొండ నుంచి ఒకళ్ళు అన్నారు, హనుమకొండ నుంచి వస్తానంటున్నారు. ఓకే రండి, ఇబ్బంది ఏం లేదు. నేను ఒక ప్లేస్ చెప్తాను, ఆ ప్లేస్ దగ్గరికి రండి, కూర్చుందాం, మాట్లాడుకుందాం, మీకు అన్ని వివరాలు చెప్తాను. మీకు నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే అది మీ ఇష్టం. ఎందుకంటే మీ బడ్జెట్ ఎంతో నాకు పూర్తిగా వివరంగా ఎవరు చెప్పట్లా. ఎంత పెట్టాలి ఏంటని మీరు అనుకుంటున్నారు. మీ దగ్గర ఎంత ఉందో అనేది నాకు తెలియదు, అసలు ఎంత పెడితే సరిపోద్ది అనేది మీకు తెలియదు. అలా కాదు, మీరు ఏదన్నా నన్ను డైరెక్ట్గా కలిసి మాట్లాడి ఏదైనా చేయగలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేసి మీరు ఏం పెట్టాలనుకుంటున్నారు వివరంగా మాట్లాడి ఓ పూట అటు ఇటుగా ఉండి మళ్ళీ వెంటనే రిటర్న్ వెళ్ళిపోవచ్చు. మీరు మన దగ్గర కూర్చొని ఓ గంటల గంటలు కూర్చునేది ఒక పూట అంతా కూర్చోవాల్సిన అవసరం లేదు. వన్ అవర్లో వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మనం క్లియర్ చేసేసుకోవచ్చు మ్యాటర్ మొత్తం. అయితే ఫ్రెండ్స్, మరి దూరభారం ఎవరైనా సరే వచ్చి నన్ను కాంటాక్ట్ అయ్యి మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నేను చాలా పీస్ఫుల్గానే. కానీ వచ్చే ముందు నాకు కామెంట్ చేయండి. రెండు రోజుల ముందు కానీ, దూరం ఉన్న వాళ్ళైతే రెండు రోజుల ముందు పెట్టండి ఆ కామెంట్కి. నేను ఫస్ట్ వీడియో ఇప్పుడు ఈ వీడియో చేస్తాను, ఈ వీడియోకి కామెంట్ పెట్టండి. నేను పలానా పలానా ఊరు నుంచి పలానా రోజు వస్తున్నానంటే మీకు వెంటనే రిప్లై ఇస్తా. బాబు ఈ రోజు వద్దు, పలానా రోజు రండి అని ఒక డేట్ ఇస్తా. ఆ డేట్ను ఆ టైంలో రండి. ఎవరైనా సరే పర్వాలేదు, మీకు ఏంటంటే నేను వివరంగా చేస్తాను. కానీ నేను మీ దగ్గరికి రావాలంటే కొంత ఖర్చు అవుతుంది, రానుబోను ఖర్చులే. కానీ మీ దగ్గరికి వచ్చినందుకు కానీ ఆ రోజు నేను సెలవు పెట్టి మీ దగ్గరికి వచ్చిన ఎంతో కొంత మీరు ఇవ్వాల్సి వస్తుంది. అవన్నీ నాకు అవసరం లేదనుకుంటే మీరు వస్తారంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ రోజు నేను వ్యాపారంలో ఒక పది వందల యాభై రూపాయలు గంటన్నరలోనే సంపాదించానండి. ఎక్కువసేపు లేదు, ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేశాను. కొంచెం నీరసంగా ఉంది, నీరసంగానే బండి తిప్పుతానే ఎట్టా ఇంకా బోర్డు సందులు ఉన్నాయి, నా వల్ల కాల వచ్చేసాను. వస్తా వస్తా కాస్త బండి ఆపేసుకుని లిమ్కా తాగేసి కాముగా బండి శుభ్రంగా కట్టేసుకుని ఇంట్లో కూరగాయలు కూడా తీసుకుని వచ్చేసాను. మరి నాలుగు రోజులు ఇంట్లో సెలవు పడిపోయింది. అంటే శుక్రవారం నుంచి సెలవు పడిపోయిందండి నాకు. శుక్రు, శని, ఆదివారం అంటే మూడు రోజులు పడింది. ఈ రోజు మాత్రం వెళ్ళాను. అయినా నీరసంగా ఉంది, అయినా వీడియో చేయడానికి నేను రెడీ అయిపోయి ఇప్పుడే లేచి నేను వీడియో చేయడానికి సిద్ధమయ్యా. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకోవాలంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదించాలనుకుంటే, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ కాదు ఇంకా చాలా చిన్న చిరు వ్యాపారాలు చేయాలి అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు ఎలా ఉంది ఈ రోజుకి ఇదే. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. Watching, thank you, thank you.